మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున మనం ఆశ్రమ సందర్శనం శీర్షికన కడప జిల్లా ప్రొద్దుటూరు దగ్గర ఉండే ఉప్పరపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సుప్రసిద్ధమైనటువంటి హరిహర క్షేత్ర సాంప్రదాయాన్ని అనుసరించేటువంటి స్వామి నారాయణ ఆశ్రమం ఉన్నది. ఇక్కడ ఆశ్రమాధిపతులుగా శ్రీ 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 గోపాలస్వామి వారు వ్యవహరిస్తూ ఉన్నారు. వీరు సమర్థ రామదాస స్వామి వారి సాంప్రదాయానికి చెందినటువంటి హరిహర క్షేత్రంలో విలసిల్లేటువంటి స్వామి నారాయణ స్వామివారి సాంప్రదాయాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఈ ఆశ్రమంలో ప్రధానమైనటువంటి ఆశయాలు మూడున్నాయి. మొదటిది భగవన్నామ స్మరణం. శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి భగవన్నామ స్మరణం విజయమంత్రం. ఇది త్రయోదశాక్షర మహామంత్రం. ఈ మహామంత్రాన్ని సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారు సమర్థ రామదాస స్వామి వారికి ఉపదేశించినటువంటి దివ్యమంత్రం. ఈ మంత్ర ప్రచారం. అలాగే రెండవది నిరతాన్నదానం. అన్నార్తులై వచ్చినటువంటి వారందరికీ కూడా భోజన సదుపాయాన్ని కల్పించడం అనేటువంటిది రెండవ ఆశయం. ఇక మూడవది గోసేవ. గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. గోవు యొక్క శరీర అవయవాలలో పదునాలుగు భువనములన్నీ కూడా ఉన్నాయని, గోవు ముక్కోటి దేవతా స్వరూపము అని శాస్త్రం చెబుతున్నది. గోమాత అని లలితా సహస్రనామంలో శ్రీమాతకు పేరు. అటువంటి దివ్యమైనటువంటి గోవును సేవించడమన్నా పోషించడమన్నా భగవంతునికి చాలా ప్రీతికరమైనటువంటి కార్యం. ఈ ఆశ్రమంలో సుమారు డెబ్భై గోవులు పోషింపబడుతూ ఉన్నాయి. గోవులు పోషింపబడుతూ ఉండడము, పూజింపబడుతూ ఉండడము, గోసేవ చేయడము ద్వారా జాతకములో ఉండేటువంటి నవగ్రహ దోషములు తొలగింపుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారు అని శాస్త్రవచనం. ఈ విధంగా గోసేవ, నిరతాన్నదానము, అలాగే భగవన్నామ స్మరణము అనేటువంటి ప్రధానమైనటువంటి కృత్యములలో జరిగేటువంటి ఈ ఆశ్రమంలో అనేక దేవతా మందిరాలు ఉన్నాయి. మహాగణపతి, అలాగే పరమేశ్వరుడు, కామధేనువు యొక్క ఆలయం, శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆలయం, లక్ష్మీనారసింహస్వామి, అలాగే క్షేత్రపాలకుడైనటువంటి మారుతి దేవాలయం, ఇక మహాసరస్వతి దేవతా మందిరాలు భక్తులందరికీ కూడా భక్తి పారవస్యాన్ని, సాధకులకు చిత్తైకాగ్రతను కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఆశ్రమానికి విచ్చేటువంటి సాధకులకు అనుష్ఠానం కొరకు చక్కటి మందిరము ఉన్నది. ఈ మందిరంలో కూర్చుని ఎంతసేపు అయినా కూడా వారి సాధనను కొనసాగించుకోవడానికి చక్కటి అవకాశం ఇది. అలాగే ఈ ఆశ్రమంలో హనుమత్ జయంతి పర్వదినం మొదలుకొని ఆషాఢ శుద్ధ ఏకా ఏకాదశి పౌర్ణిమ వరకు సుమారు యాభై రోజుల పాటు అనేకమైనటువంటి గురువుల యొక్క పరంపరలో జరిగేటువంటి ఉత్సవాలు, అలాగే వైదికమైనటువంటి యజ్ఞయాగాది క్రతువులు అంటే గణపతి హోమము, రుద్ర హోమము, నవగ్రహ హోమము, చండీ హోమము, లక్ష శ్రీ సూక్త పారాయణ హోమము ఇత్యాది విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. గురు పౌర్ణిమ సందర్భంగా దాదాపు చుట్టుపక్కల పదిహేను గ్రామాల నుంచి వచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా అన్న సంతర్పణ కార్యక్రమాన్ని చేస్తారు. ఈ ఆశ్రమానికి వచ్చినట్లయితే చక్కటి భోజనంతో పాటుగా ఆధ్యాత్మికమైనటువంటి విందు కూడా వీనుల విందుగా మనస్సుకు ఇంపుగా దొరుకుతుంది. కనుక ఇంతటి విశేషమైనటువంటి సేవలందిస్తున్న ఆశ్రమంలో గోసేవకు కానీ అలాగే అన్నదానానికి కానీ విరాళాలు సమర్పించదలుచుకున్నటువంటి వారు ఇక్కడ పేటిఎం క్యూఆర్ కోడ్ ఉన్నది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ నంబరుకు విరాళాలు సమర్పించి మన భగవంతుని యొక్క అనుగ్రహానికి అలాగే వైదిక ధర్మాచరణకు అందరూ కూడా తమ వంతు సహాయం చేస్తారని భావిస్తూ ఈ ఆశ్రమం దినదినాభివృద్ధి జరగాలని, గురువుల యొక్క అనుగ్రహంతో భక్తులందరూ కూడా సాధన అనుష్ఠాన పరులుగా ఉండాలని భావన చేసుకుంటూ మరొక వీడియోలో మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. స్వస్తి.